వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ మార్పు చేర్పులకు సంబంధించి రెండో విడత జాబితా అదిగో ఈరోజు ఈ సెకండ్ రిలీజ్ అవుతుంది అని చెప్పి దాదాపు వారం పది రోజుల నుంచి రెగ్యులర్గా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అండ్ అధిష్టానంలో కీలకంగా ఉన్న వాళ్ళు, వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా అదిగో ఈ రోజు రాత్రికి, రేపు పొద్దున అని చెప్పి వారం పది రోజుల నుంచి చెబుతూనే ఉన్నారు. బట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే కొన్ని నియోజకవర్గాల్లో పేచీ పడుతూ ఉండడం, కొన్ని నియోజకవర్గాల్లో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా బాగా ఒత్తిడి ఉంటూ ఉండడం, ఈ కారణాల చేతే ఇది డిలే అవుతూ వస్తూ ఉంది. అండ్ ఇప్పుడు త్వరలో జరగబోయే మార్పు చేర్పుల్లో కొన్ని అనూహ్యమైన ట్విస్టులు కూడా చోటు చేసుకునే ఛాన్స్ ఉంది అని సమాచారం అయితే వస్తూ ఉంది. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం చూడండి. మామూలుగా వసంత నాగేశ్వరరావు గారు సీఎం వాళ్ళు పిలిచినా కూడా వెళ్ళలేదు. నేను రాజకీయాల్లో అయితే ఏమీ ఉండట్లేదు, నేనేం పోటీ చేయట్లేదు, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండట్లేదు, అక్కడ ఏది ఎవరైనా ఏమైనా చేసుకుని నాకు సంబంధం లేదని చెప్పి నా హైదరాబాద్లో ఉండిపోయారు. సో ఇంక అక్కడి నుంచి ఆయన పోటీ చేయరని చెప్పి అనుకున్నారు. జోగి రమేష్ గారు అక్కడ నుంచి పోటీ చేయొచ్చు మంత్రి గారు అని చెప్పి వార్తలు వచ్చాయి. కానీ సాయంత్రం అయ్యేసరికి వసంత నాగేశ్వరరావు గారు వెళ్ళి సీఎంను కలిశారు. సీఎం ఎవరు చిన్న చిన్న విషయాలు పట్టించుకోకండి, ఎవరేమైనా అనుకోండి, మీరైతే మీరు నియోజకవర్గంలో మీరు పని చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి సీఎం చెప్పారు. నియోజకవర్గంలో నా పని నేను చేసుకుంటూ వెళ్ళి అని చెప్పి ఆయన సీఎంతో కలిసిన తర్వాత బయటకు వచ్చి చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ప్యారలల్గా జోగి రమేష్ గారి స్టేట్మెంట్లు వినిపిస్తూ ఉన్నాయి. నాకేం పార్టీలు ఎవరితో శత్రుత్వం లేదు, నాకు అందరూ మిత్రులే, నేను వైసీపీలో ఉండి ఏమి పక్క సూపులు ఏమి చూడట్లేదు, ఆ పక్క సూపులు చూసే నా వ్యక్తిని కూడా కాదు, సీట్ అయినా పోటీ అయినా ఎక్కడి నుంచి ఏంటి అన్నది పూర్తిగా పార్టీ నిర్ణయమే శిరోధార్యం అని చెప్పి at the same time Jogi Ramesh గారి వ్యాఖ్యలు కూడా వినిపి అంటే కనిపిస్తున్నాయి సేమ్ టైంకి. మరొక వైపు సాయంత్రం వరకు కూడా జరిగిన చర్చ వార్తలు ఏంటి అంటే ఈసారి అంబటి రాంబాబు గారికి మంత్రి రోజా గారికి టికెట్ ఇవ్వడం లేదు అనేది పెద్ద ఎత్తున వినిపించాయి. ఈవెన్ రోజా గారు కూడా పార్టీ నిర్ణయమే శిరోధార్యం, జగనన్న సైనికురాలిగా సీట్ ఇచ్చినా ఇవ్వకుండా ఉంటానన్నారు, బట్ సీట్ అయితే నాకే వస్తుందని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. నగిరిలో మంత్రి రోజా గారికి వ్యతిరేకంగా పార్టీలోనే వర్గాలు ఉన్నాయి అని, తనకు సీట్ ఇస్తే వాళ్ళు ఓడిస్తారు అని ఇటువంటి చర్చ ఉన్న వేళ ఇంకా రోజా గారికి కానీ అంబటి రాంబాబు గారికి కానీ ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి అనుకున్నారు. ఈవెన్ అంబటి రాంబాబు గారికి వ్యతిరేకంగా మనం చూసాం నిన్న కూడా సత్తెనపల్లికి సంబంధించిన కొందరు నాయకులు వచ్చేసి తాడేపల్లి దగ్గర ఆ విజయసాయిరెడ్డి గారి ఇంటి దగ్గర గట్టి గట్టిగానే హల్చల్ చేసిపోయారు. కానీ ఇప్పుడు ఆ రెండు నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు ఏమి ఉండట్లేదు, వాళ్ళిద్దరే పోటీ చేయడం ఖాయం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు వైసీపీ అధిష్టానం నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇంకో ఇంట్రెస్టింగ్ పేరు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు. బేసిక్గా మా అంటే కళ్ళకు కనుక కనిపించేదే అలగడంలో సార్ నంబర్ వన్. మొన్నటికి మన సినిమా వేడుకల్లో కూడా చూసాం, మనకు ఆయన మీద అభిమానం ఉంది కానీ ఆయనకు మన మీద ఉండాలి కదా అన్నారు. రకరకాలు చెప్పారు. ఇదంతా కనుక అలకను అలకలో నుంచి వచ్చినవి. ఒంగోలు నుంచి ఆయన పోటీ చేయరు, వేరే సీటు చూసుకో చూడమని చెప్పారు, గిద్దలూరు అక్కడ ఇక్కడ. సో ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు నుంచి పోటీ చేసేది దాదాపు లేనట్లయిన జిల్లా వ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. కానీ ఈరోజు అటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాగుంట విజయసాయిరెడ్డి గారితో సుదీర్ఘంగా చర్చలు జరిపారు. విజయసాయిరెడ్డి గారి నుంచి మళ్ళీ సీఎం దగ్గరికి వెళ్ళారు. ఆ సీఎం దగ్గర నుంచి ఆయన ఒంగోలు వెళ్తూ, ఒంగోలు నుంచి నేనే పోటీ చేస్తున్నా, మీరు ఏమేమో రాసుకుని నేనేం చేయాలి, నేనే పోటీ చేస్తున్నాను అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. సో కొన్ని చివరి నిమిషంలో ట్విస్టులు, అనూహ్య మార్పులు అయితే చోటు చేసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎన్నికలు వచ్చే వరకు ఈ మార్పు చేర్పుల్లో మళ్ళీ మార్పు చేర్పులు ఏమైనా జరుగుతాయేమో చూడాలి మరి.